యూరోప్ పర్యటనలో భాగంగా ఇటలీ వచ్చినప్పుడు మిలాన్కు రావడం జరిగింది కదా. సో ఈ మిలాన్కి వచ్చినప్పుడు మనం ఇది చూస్తున్నాం కదా, హిస్టారికల్గా ఎంతో ప్రాధాన్యం ఉన్నటువంటి ఈ యొక్క కోటని ఇప్పుడైతే మ్యూజియంగా మార్చారనమాట. సో ఇలాంటి శిల్పాలు ఈ మ్యూజియంలో చాలా కనిపిస్తాయి. అంటే హిస్టారికల్గా ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి ఆ మూమెంట్స్ అవన్నీ కూడా ఈ మ్యూజియంలో బలపరిచారు. దీన్ని ముసోయి కాస్టిలో అని చెప్పేసి అని ఇక్కడ ఏదైతే ఇటాలియన్ లాంగ్వేజ్లో అంటారనమాట. సో యూరోప్ పర్యటనలో భాగంగా మన మదన్న రెడ్డి గారు ఏదైతే ఇటలీకి వచ్చినప్పుడు మిలాన్ కూడా రావడం జరిగినది. మిలాన్కి వచ్చినప్పుడు ఈ యొక్క ఈ బ్యూటిఫుల్ అంటే హిస్టారికల్గా ఎంతో ప్రాధాన్యం ఉన్నటువంటి ఈ కోట మాదిరిగా ఉన్నటువంటి మ్యూజియాన్ని సందర్శించడం జరిగినది.
కానీ ఇదంతా రెడ్ బ్రిక్స్ తోటి కట్టారు అన్న, బాగా కట్టారు.
ఏంటి మధు గారు?
రెడ్ బ్రిక్ తోటి కట్టారు.
రెడ్ బ్రిక్ అంటే ఫస్ట్లో మీరు రాగానే ఒక మాట అన్నారు నాతోటి, గేట్ రాగానే ఇదేంది మన రెడ్ బ్రిక్ లాగానే ఉందన్నారు కదా.
అవును. వితౌట్ ప్లాస్టిక్ ఇన్ని ఇయర్స్ నుంచి ఇట్లా నిలబడిందంటే గ్రేట్.
అంటే కొంచెం మన టైపే అనిపిస్తుంది కదా అండి. అంటే ఇప్పుడు ఈరోజు లాస్ట్ రోజా మీది?
అవును, ఈరోజు లాస్ట్ రోజు.
అంటే ఏదైతే మిలాన్ నుండి షాపింగ్ అలాంటిది ఉంటే చూసుకో. ఎన్ని గంటలకండి ఫ్లైట్?
9 o'clock.
9. ఎట్లా వయా మస్కటా?
మస్కట్.
అచ్చా, ఒమాన్ ఎయిర్.
ఓమన్ ఎయిర్.
అంటే దీంతో మొత్తానికి 8 కంట్రీస్ కంప్లీట్.
అయిపోయింది, 8 కంట్రీస్ ఫినిష్.
గ్రేటే, చూస్తున్నాగానే యూరోప్లో అది ఇది.
చూస్తూ చూస్తూ అయిపోయింది.
Okay okay okay, thank you Reddy గారు.
Okay, thank you.
ఇప్పుడు మనం చూస్తున్న ప్లేస్ వచ్చేసరికి మిలాన్ కేథడ్రల్. ఇటలీకి వచ్చినప్పుడు మిలాన్ సందర్శించడం జరిగింది కదా. సో ఆ క్రమంలో భాగంగా ఈ యొక్క మిలాన్కు ఐకానిక్ మిలాన్ క్యాథడ్రల్ రావడం జరిగినది. ఏదైతే మధు గారు యూరోప్ పర్యటనలో భాగంగా ఇటలీని కూడా సందర్శించినప్పుడు, ఇటలీలో మిలాన్కి వచ్చినప్పుడు ఈ యొక్క మిలాన్ క్యాథడ్రల్కు రావడం జరిగింది. హాయ్ మధు గారు.
హాయ్. ఏంటి నువ్వు ఎక్కడ?
ఏంటి ఇందాక కనిపించాను కదా మీకు నేను.
నువ్వు ఇందాక వచ్చినావా?
యాక్చువల్ ఏంటి ఇప్పుడు ఇటలీలో ఆల్రెడీ వెనిస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇది కదా?
అవును, మిలాన్.
ఓకే ఓకే. అంటే ఆల్రెడీ మీరు ఫ్యాషన్గా ఉన్నారు, అంటే బాగా ఇష్టమే ఫ్యాషన్.
వర్షం పడుతుంది కదా.
లేదండి, మీ బట్టలు అది ఇది కూడా ఫ్యాషన్ ఉన్నాయి కదా. ఇటలీ మిలాన్ అంటేనే ఫ్యాషన్ కదా.
అవును.
సో ఎట్ the same time ఏదైతే మిలాన్ ఐకానిక్ అనేటువంటి క్యాథడ్రల్ కూడా రావడం జరిగిందా మీరు?
మన ఫ్యాషన్ కూడా చూపిద్దామని. అవును.
ఓకేనండి.
మన ఫ్యాషన్ కూడా ఉండాలి కదా మన మిలాన్.
ఓకే మధు గారు, thank you, nice meeting you.
ఈ ప్లేస్ వచ్చేసరికి ఇటలీలోని మిలాన్లో ఉన్నటువంటి ఒక మ్యూజియం. యూరోప్ పర్యటనలో భాగంగా మదన్న రెడ్డి గారు ఇటలీ సందర్శించినప్పుడు ఫ్యాషన్కు డెస్టినేషన్ అయినటువంటి మిలాన్ కూడా రావడం జరిగినది. ఆ యొక్క మిలాన్లో ఉన్నటువంటి ఒక బ్యూటిఫుల్ సీనరీ. ఇప్పుడు ఈ కోట లాంటి ఈ యొక్క ప్రదేశం వచ్చేసరికి హిస్టారికల్గా చాలా చరిత్ర ఉన్నటువంటి ఈ యొక్క ప్రదేశాన్ని ఎట్ ప్రజెంట్ మ్యూజియంగా మార్చినారు. సో ఈ యొక్క కన్స్ట్రక్షన్ వే చూస్తుంటే యూరోపియన్ స్టైల్లో ఉన్నా కూడా ఇవన్నీ కూడా ఎర్రమట్టితో చేసినటువంటి ఇటుకలు అన్నమాట. అంటే సో మనకు కొంచెం దగ్గరగా అనిపించింది అనమాట ఇది చూడగానే. ఎట్ the same time ఏంటంటే ఆర్కిటెక్చర్ అంతా కూడా యూరోపియన్ స్టైల్లో ఉన్నది. సో యూరోప్ పర్యటనలో భాగంగా మదన్నారెడ్డి గారు ఇటలీకి వచ్చినప్పుడు ఈ యొక్క ప్రదేశానికి రావడం జరిగింది. ఏంటన్నా ఫైనల్ డేనా ఇది?
చెప్పవా? ఫైనల్ డే చాలా బాగుంది ప్లేస్ కూడా.
ఓకే,
ఇదంతా రెడ్ బ్రిక్స్ తోటి కట్టారు, మన దగ్గర కట్టినట్టే.
అవును. అంటే యాక్చువల్లీ ఏంటంటే మిలాన్ అంటే షాపింగ్కి వస్తారు కదా, మీరు ఇక్కడ కనిపించే వరకు నాకు వెరైటీ అనిపించింది.
చూద్దాం, షాపింగ్ చూసి ఏదన్నా నచ్చింది తీసుకుందాం.
వస్తారు మన ఇండియన్స్ కూడా చాలా తక్కువ, ఎక్కువ షాపింగ్కి వెళ్తుంటారు.
ఓ, చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఇండియన్స్.
అక్కడ ఆ ముందు గల్లీలో బాగుంటుంది అన్న షాపింగ్, ముందు వెళ్తారు కదా మీరు, వెళ్ళినప్పుడు వెళ్ళండి.
అవును, వెళ్దాం. అవును, వెళ్ళొచ్చాం అక్కడికి.
ఓకేనా? పోయిచ్చారా?
ఇంకో లైన్ ఉందంటే ఇక్కడ అదే ఇంకో స్ట్రీట్ ఉంది, దాంట్లోకి వెళ్దాం.
లే, ఇంకో స్ట్రీట్లో షాపింగ్ కూడా ఉంటుంది అన్న, వెళ్ళండి బాగుంటుంది. ఓకే ఓకే, హైదరాబాద్ అన్న?
హైదరాబాద్.
ఓకే. ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్లేస్ వచ్చేసరికి వరల్డ్ ఫ్యాషన్కు పుట్టినిల్లు అయినటువంటి మిలాన్. మనం మిలాన్కి వచ్చినప్పుడు ఈ యొక్క the famous స్ట్రీట్కి అయితే మనం రావడం జరిగింది. అంటే అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ కూడా ఈ యొక్క కాంప్లెక్స్లో ఉన్నది. ఈ కాంప్లెక్స్ కూడా అతి ప్రాచీనమైనటువంటి కాంప్లెక్స్.
నరేందర్, ఏం తీసుకున్నావు?
యూరోప్ పర్యటనలో భాగంగా వీళ్ళు ఇటలీకి వచ్చినప్పుడు మిలాన్ కూడా రావడం జరిగినది. అన్న ఏంటి షాపింగ్ ఏమన్నా జరిగినా?
జరిగింది తీసుకుంటాం,
ఒక గ్రేట్ అన్నా, మంచి ఇది. సరే ఎక్కడో అమ్మో, మీరు హైదరాబాద్కి వచ్చి ఇక్కడికి వచ్చి ఏదైనా కొనకపోతే కూడా మీరు వేస్ట్ అయ్యన్నా.
కానీ మంచి ప్లేస్ కదా షాపింగ్. అవును,
సో బెస్ట్, అన్నీ చాలా మంచి మంచి బ్రాండ్స్ ఉన్నాయి.
అన్ని brands.
Okay.
Okay, right, thank you.
这个动作是这样，这样，这样，对对，动作紧了。